Hello friends, welcome to my channel. పెళ్లి తర్వాత శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకొని దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన చందు అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే పెళ్ళికి అందరూ కూడా ఏర్పాట్లు మొదలు పెడుతూ ఉంటారు. పెళ్లి కోసం బట్టలు తీసుకోవడం కోసం పెద్ద షాపింగ్ మాల్కి వెళ్తారు భాగ్యం కుటుంబం, రామరాజు కుటుంబం. అక్కడికి వెళ్ళిన తర్వాత భాగ్యం అయితే చాలా ప్లాన్గా వాళ్ళ చేత చాలా ఎక్కువ ధరలు కల్లా చీరలు కొనుక్కోవాలి అని, కానీ వాళ్ళకి మాత్రం చాలా తక్కువ ధర ఉన్న చీరలు కొనివ్వాలి అని చాలా ప్లాన్ చేస్తుంది. ఇక షాప్లోకి వెళ్ళి పెళ్లి చీరలు చూపించమని చెప్పగానే అక్కడ ఉన్న సేల్స్ బాయ్స్ అంతా కూడా వాళ్ళకి చీరలు చూపిస్తూ ఉంటారు. భాగ్యం మాత్రం ఆ చీరల మీద ఉన్న ధరలని చూసి ఎక్కువ ధరగల చీరలు బాగాలేవు అని అంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి పెద్ద కూతురు, అత్తయ్య గారు నాకు ఈ చీర బాగా నచ్చింది, డిజైన్ కూడా చాలా బాగుంది, నేను ఈ చీర తీసుకుంటాను అని అంటుంది. అప్పుడు భాగ్యం ఆ చీర మీద ధర ఎక్కువగా ఉండడంతో, అబ్బే లేదమ్మా, నీకు ఈ చీర బాగా ఉండదు, ఇదిగో ఈ చీర చూడు, నీ ఒంటికి చాలా బాగుంటుంది అని తక్కువ ధర చీరని చూపిస్తుంది. అది చూసి ఇక వేదవతి, నర్మద, ప్రేమ, ఉష అందరూ కూడా షాక్ అయిపోయి, ఏంటత్తయ్య ఈ చీర ఏం బాగుంది అని అంటే, అప్పుడు ఇక భాగ్యం చాలా తెలివిగా, ఏమోనమ్మా ఇప్పుడు మా మాటలు ఎవరు వింటున్నారు అని అంటుంది. భాగ్యం అలా అనేసరికే వేదవతి, అమ్మ ఉష, నేను నీకు ఇంకో నచ్చిన చీర తీసుకుంటాను, కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళు చెప్పిన చీరనే తీసుకో అని చెప్పగానే ఇక అందరూ కూడా భాగ్యం చెప్పినట్టుగానే చాలా తక్కువ ధరలో చీరలు తీసుకుంటూ ఉంటారు. ఇక వేదవతి వాళ్ళకి భాగ్యం అంత తక్కువ ధరలో చీరలు తీసుకోవడం చూసి అందరికీ కూడా చాలా కోపం వస్తుంది. నర్మదా ప్రేమకైతే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ, ఏంటక్క ఇది, మరీ ఇంత తక్కువ ధరలో చీరలు తీసుకోవడం ఏంటి అని అంటే, అప్పుడు నర్మద, చూద్దాం ప్రేమ, ఇప్పుడు వాళ్ళకి కూడా మనం చీరలు తీసుకోవాలి కదా, అప్పుడు మనం కూడా అంతే ధరలో తీసుకుందాం అని నర్మద అంటుంది. ఇక భాగ్యమైతే పట్టు చీరలు చూపించమనగానే బాయ్స్ చీరలు వేస్తూ ఉంటారు. ఇక భాగ్యం, శ్రీవల్లి అందరూ కూడా చాలా ఎక్కువ ధర చీరలు చూసి, ఈ చీర నాకు చాలా బాగుంటుంది కదా వదినా అని అంటుంది.
ఇక దాని మీద రేట్ చూసిన నర్మదా ప్రేమలైతే ఇక ఎలాగైనా భాగ్యంకి బుద్ధి చెప్పాలి అని, అబ్బే లేదు పెద్దమ్మ, మీకు ఈ చీర సూట్ అవ్వదు, మీకు ఈ డిజైన్ అస్సలు బాగాలేదు, ఇదిగో చూడండి ఈ చీర అయితే మీకు చాలా బాగా ఉంటుంది అని చెప్పి భాగ్యంకి కూడా చాలా తక్కువ ధరలో చీరలు కోనిస్తూ ఉంటారు. అది చూసి భాగ్యమైతే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. శ్రీవల్లికి భాగ్యంకి కూడా చాలా తక్కువ ధరలో చీరలు తీసుకునేలా చేస్తారు నర్మదా ప్రేమ. అది చూసి భాగ్యమైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో ఇదేంటి, ఈ కోడళ్ళు చాలా తెలివిగా ఉన్నారే, నేను వీళ్ళకి తక్కువ ధరలో చీరలు తీసుకున్నాను అని మాకు కూడా అదే ధరలో తీసుకుంటున్నారు. వీళ్ళు ఇంత తెలివిగా ఉంటే రేపు నా కూతురు అక్కడ తన ఆటలు ఎలా సాగుతాయి? లేదు, ఏదో చేసి వీళ్ళందరినీ విడగొట్టేసేయాలి అని భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి పనులు చాలా హుషారుగా చేస్తూ ఉంటారు. మరో పక్క రామరాజు కుటుంబం సంతోషంగా పెళ్లికి ఏర్పాట్లు చేస్తూ ఉంటే భద్రావతి సేనాపతి మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అప్పుడే సేనాపతి, ఏంటక్క ఇది, మనం ఈ పెళ్ళి ఆపాలని ఎన్ని ప్రయత్నాలు చేశాం, కానీ చివరికి ఆ రామరాజుగాడే నెగ్గుతున్నాడు. వాడి పెద్ద కొడుకు పెళ్ళి చాలా గ్రాండ్గా ఊళ్ళో జరిపిస్తున్నారు, ఇది మనకి చాలా అవమానం అక్క అని సేనాపతి అంటాడు. అప్పుడు భద్రావతి, మరి ఏం చేద్దాంరా, ఈ పెళ్ళి ఆపడానికి మనకి దొరికిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకున్నాం, కానీ ఆ భాగ్యం మాత్రం మన మాట పట్టించుకోకుండా ఆ రామరాజుతోనే వియ్యం అందుకుంటూ ఉంటుంది. అసలు ఆ భాగ్యం ఎందుకు అలా ఆలోచిస్తుందో అర్థం కావట్లేదు అని భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే భద్రావతికి ఏదో అనుమానంగా కనిపిస్తుంది. రే సేన, నాకెందుకో ఆ భాగ్యం మీద చాలా డౌట్గా ఉందిరా, నిజంగానే వాళ్ళ మాటలు వాళ్ళ చేష్టలు అన్నీ నిజమేనా లేకపోతే ఏదైనా మోసం చేస్తున్నారో తెలుసుకోవాలి అని భద్రావతి అంటుంది. అప్పుడు సేనాపతి, ఎలా అక్క మనం ఎలా తెలుసుకుంటాం అని అంటే అప్పుడు భద్రావతి చెప్తాను పదరా అని ఇక భద్రావతి సేనాపతి ఇద్దరూ కూడా భాగ్యం ఉంటున్న ఇంటికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి చూసేసరికి ఆ ఇల్లును చూసి భద్రావతి సేనాపతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సేనాపతి, ఏంటక్క ఇల్లే ఇంత పెద్దగా ఉంది అంటే ఆ రామరాజు పెద్ద కొడుకు రాసి పెట్టుకున్నట్టున్నాడు అని అనుకుంటూ ఉంటారు. రే లోపలికి వెళ్తే కదా అసలు విషయం ఏంటో తెలిసేది అని ఇక వాళ్ళు లోపలికి వెళ్దామని వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక భాగ్యం కుటుంబం అంతా కూడా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని భద్రావతి సేనాపతి బయటే ఆగిపోయి ఆ మాటలు వింటూ ఉంటారు. అప్పుడే ఇక భాగ్యం, చూసావా అమ్మడు, మనకి ఉండడానికి ఇల్లు లేకపోయినా కూడా మన స్థాయి చాలా తక్కువ స్థాయి అయినా కూడా నిన్ను గొప్ప ఇంటికి కోడల్ని చేస్తున్నాను, ఇలా ఉంటుంది భాగ్యం అంటే అని చెప్పగానే ఇక భాగ్యం భర్త, ఏమండో ఆవిడగారండి, మన గురించి తెలిసిపోతే ఆ రామరాజు మన అంతు చూస్తాడు అని చెప్పగానే అప్పుడు భాగ్యం, ఏంటయ్యా చూసేది, పెళ్ళయ్యాక అక్కడ నా కూతురి చక్రం తిప్పేలా చేస్తాను, ఆ ఇంటినంతా కూడా ముక్కలు చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా కూడా నా చెప్పు చేతల్లో ఉండేలా చేస్తాను. పెళ్ళయ్యాక ఈ భాగ్యం అంటే ఏంటో ఆ రామరాజుకి, ఆ రామరాజు కుటుంబానికి తెలిసేలా చేస్తాను అని భాగ్యం మాట్లాడుతూ ఉంటే భద్రావతి సేనాపతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం గురించి భద్రావతికి సేనాపతికైతే మొత్తం అర్థమైపోతుంది. అంటే ఈ భాగ్యం, ఈ ఆస్తులు ఇవన్నీ కూడా అబద్ధం అన్నమాట. వాళ్ళు కూటికి గతి లేని నిరుపేద వాళ్ళు అన్నమాట. ఇలాంటి వాళ్ళే కదా ఆ రామరాజుకి సరి అయిన వాళ్ళు. నేను ఎంతసేపు కూడా బయట నుంచి వాణ్ణి దెబ్బ కొట్టాలి, అది నాకు అసాధ్యమైన పని. అదే ఈ భాగ్యం ఆ రామరాజు కుటుంబంలోకి వెళ్తే ఈ భాగ్యంని చూస్తుంటే ఆ రామరాజు కుటుంబాన్ని ముక్కలు చేసి చిన్న భిన్నం చేసి వాడికి మనశ్శాంతి లేకుండా చేసేలా ఉంది. వీళ్ళు కదా ఆ రామరాజుకి సరైన వాళ్ళు అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇక భాగ్యంతో మాట్లాడడం కోసం హాల్లోకి వెళ్తూ చప్పట్లు కొడుతూ ఉంటుంది. ఇక భద్రావతి సేనాపతి అక్కడికి రావడం చూసి భాగ్యం, శ్రీవల్లి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం, అదిగో ఏంటండి అలా వచ్చేసారేంటి, మీరెప్పుడొచ్చారు అని అంటుంది. అప్పుడు భద్రావతి, అదే భాగ్యం, నువ్వు మీ కుటుంబం గురించి మీ ఆస్తుల గురించి నిజాలు మాట్లాడుకుంటున్నారు కదా, అప్పుడే వచ్చాను అని భద్రావతి అంటుంది. ఇక అది విని భాగ్యం, శ్రీవల్లి అయితే షాక్ అయిపోతారు. ఏంటండి ఇప్పుడు ఈ విషయం ఆ రామరాజు గారితో చెప్తారా ఏంటి అని అంటే అప్పుడు భద్రావతి, ఏంటి భాగ్యం ఎందుకలా భయపడుతున్నావు, నేను ఈ విషయం ఎప్పటికీ ఆ రామరాజుకి తెలియనివ్వను అని చెప్పగానే ఇక భాగ్యం సంతోషపడుతూ ఉంటుంది. కానీ నువ్వు చెప్పావు కదా భాగ్యం, ఆ కుటుంబాన్ని చిన్న భిన్నం చేసి ముక్కలు చేసి వాళ్ళందరినీ విడగొడతాను అని, అది మాత్రం నువ్వు చేసి చూపించాలి. నువ్వు అలా చేసి ఆ రామరాజుకి మనశ్శాంతి లేకుండా చేస్తే నీకు నేను ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే భాగ్యమైతే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటండి ఏమంటున్నారు మీరు అని అంటే అప్పుడు భద్రావతి, నువ్వు వింటుంది నిజమే భాగ్యం, నువ్వు నీ కూతుర్ని ఆ చందుగాడికి ఇచ్చి పెళ్లి చేయాలి, నీ కూతుర్ని ఆ ఇంటి పెద్ద కోడల్ని చేయాలి, నీ కూతురు చేత నువ్వు ఆ ఇంటిని చిన్న భిన్నం చేయాలి, వాళ్ళని ముక్కలు చేయాలి అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే ఇక భాగ్యం శ్రీవల్లి అయితే సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీవల్లి వాళ్ళపై ఇంత కోపంగా ఉన్నారు, దేనికో తెలుసుకోవచ్చా అని అంటుంది. అప్పుడు భద్రావతి, దేనికంటే 25 ఏళ్ల క్రితం నేను కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్న నా సొంత చెల్లెల్ని ఆ రామరాజుగాడు మా ఇంట్లో పనిచేసేవాడు, అలాంటి వాడు నా చెల్లెల్ని ప్రేమ పేరుతో మోసం చేసి లేపుకెళ్ళి తీసుకెళ్ళాడు. మా ఇంటి ముందే కాపురం పెట్టి సంతోషంగా ఉన్నాడు. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ వాడి చిన్న కొడుకు నా మేనకోడల్ని లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఎలాగైనా నా మేనకోడల్ని మళ్ళీ నా ఇంటికి తెచ్చుకోవాలి అనుకుంటున్నాను. దానికి నీ సాయం కావాలి భాగ్యం. నువ్వు కానీ నా మేనకోడల్ని మళ్ళీ నా ఇంటికి వచ్చేలా చేస్తే నువ్వు ఏం కావాలన్నా ఇస్తాను, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని ఇక భద్రావతి అంటూ ఉంటే భాగ్యమైతే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే చూడండమ్మా, మీరు నాకు ఏమవుతారో తెలీదు, కానీ మీరు చెప్పినట్టుగానే మీ మేనకోడల్ని మీ ఇంటికి పంపించే బాధ్యత నాది. అంతేకాదు ఆ రామరాజు కుటుంబాన్ని చిన్న భిన్నం చేసి ఆ రామరాజుకి మనశ్శాంతి లేకుండా చేసే బాధ్యత కూడా నాదే, నన్ను నమ్మండి అని ఇక భాగ్యం అంటూ ఉంటే భద్రావతి సేనాపతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే భద్రావతి సేన అని చెప్పగానే ఇక సేనాపతి తన దగ్గర ఉన్న కొంత డబ్బును తీసి ఇక భాగ్యంకి ఇస్తూ, ఇదిగో భాగ్యం, పెళ్ళికి కావాల్సిన ఖర్చులు కొంచెం అని చెప్పి భాగ్యంకి ఇస్తుంది. ఇక భాగ్యం అయితే చాలా సంతోషంతో పొంగిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోనే పెళ్లి రోజు రానే వస్తుంది. రామరాజు కుటుంబం అంతా కూడా అందంగా రెడీ అయ్యి పెళ్లి మండపానికి బయలుదేరుతూ ఉంటారు. ఇక వాళ్ళంతా బయలుదేరుతూ ఉంటే అప్పుడే భద్రావతి సేనాపతి ఇంట్లో వాళ్ళంతా కూడా వాళ్ళు కూడా చందు పెళ్లికి బయలుదేరుతూ ఉంటారు.
ఇక అది చూసి రామరాజు వేదవతి అయితే షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉండిపోతారు. అది గమనించిన భద్రావతి, ఏంటి రామరాజు అలా చూస్తున్నావేంటి? మీరంటేనే గిట్టని మేము నీ పెద్ద కొడుకు పెళ్ళికి ఎందుకు వస్తున్నామా అనా? ఎంతైనా నువ్వు మాకు కావాల్సిన వాడివి కదా, అందుకే నీ కుటుంబం సంతోషంగా ఉంటే చూడాలని వస్తున్నాం అని చెప్పగానే ఇక రామరాజు కూడా చాలా సంతోషం, మీరు పెళ్ళికి వచ్చి వాళ్ళని ఆశీర్వదిస్తే మాకు అదే 10,000 అని చెప్పి రామరాజు వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అందరూ కూడా పెళ్ళికి వెళ్తారు. ఇక పెళ్ళి అందరి సమక్షంలో సంతోషంగా జరుగుతూ ఉంటుంది. పెళ్ళి ఎలాంటి ఆటంకం లేకుండా జరిగినందుకు రామరాజు అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక భద్రావతి భాగ్యమైతే ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ సైగలు చేసుకుంటూ ఉంటారు. ఇక పెళ్లి మొత్తం అయిపోయిన తర్వాత ఇక భద్రావతి భాగ్యంని చాటుగా పిలిచి మాట్లాడుతూ ఉంటుంది. చూడు భాగ్యం, నువ్వు నాకిచ్చిన మాట గుర్తుంది కదా, నీ పనిని ఈ రోజు నుండే మొదలుపెట్టు, ఆ ఇంటిని విడదీయి అని ఇక భద్రావతి చెప్తూ ఉంటుంది. ఇక పెళ్లి తర్వాత ఇక చందు శ్రీవల్లిలకి శాంతి ముహూర్తం అయితే పెట్టిస్తూ ఉంటారు. ఇక దాంతో ఇక శ్రీవల్లి చందు అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటారు. ఇంట్లో నర్మదా ప్రేమ శ్రీవల్లిని ఆట పట్టిస్తూ ఉంటే ఇక ధీరజ్ సాగర్ అయితే చందుని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే రాత్రి కాగానే చందు గదిని శోభనం గదిలా ముస్తాబు చేస్తూ ఉంటారు. మరో పక్క ఇక భాగ్యం శ్రీవల్లిని రెడీ చేస్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లిని రెడీ చేస్తూ భాగ్యం శ్రీవల్లికి అన్నీ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చందు అటుగా వెళ్తూ శ్రీవల్లి భాగ్యం మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే భాగ్యం శ్రీవల్లితో, ఇదిగో అమ్మాయి, చెప్తున్నాను కదా, ప్రతి ఆడదానికి ఇదే ముఖ్యమైన రోజు, నీ భర్తని నీ కొంగులో కట్టేసుకో, నీకు గుర్తుంది కదా మనం ఎంతగానో మోసం చేసి మరి ఈ పెళ్లి చేశాం, మనకి తిండికి ఉండడానికి ఇల్లు కూడా లేకపోయినా కూడా అల్లుడు గారిని మోసం చేసి పెళ్లి ఖర్చులకు కూడా వాళ్ళ దగ్గరే డబ్బు తీసుకొని ఈ పెళ్లి జరిపించాం. నీ మొగుడు ఎప్పుడు నీ గుప్పిట్లోనే ఉండాలి, అలా ఉండాలి అంటే నువ్వు ఈ రోజు నుండే నీ ప్రయత్నాలని మొదలు పెట్టాలి అని చెప్పగానే ఇక శ్రీవల్లి, అమ్మ నువ్వు అవన్నీ చెప్పాలా, నాకన్నీ తెలుసు, ఆయనని నా కొంగులో కట్టేసుకొని ఎలా ఆడిస్తానో చూడు ఆ అన్నదమ్ముల నుండి ఆయనని వేరు చేసి త్వరలోనే మన ఇంటికి తీసుకొస్తాను. మనమంతా కలిసి సంతోషంగా మన ఇంట్లోనే ఉందాం అని శ్రీవల్లి అంటూ ఉంటే ఆ మాటలు విని చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే వీళ్ళు మమ్మల్ని మోసం చేశారా? వీళ్ళకి ఆస్తులు ఉన్న మాట, బంగారం ఉందన్న మాట అన్నీ అబద్ధాలేనా? ఎంత మోసం! ఇదంతా ఒక ఎత్తు అయితే నన్ను నా వాళ్ళ నుండి విడదీసి ఇల్లరికం తీసుకువెళ్ళాలని చూస్తున్నారా? చెప్తాను మీ సంగతి అని చందు అనుకుంటూ ఉంటాడు. ఇక ముహూర్తం టైం కాగానే శ్రీవల్లిని చందు గదిలోకి పంపిస్తారు. శ్రీవల్లి అయితే చాలా సిగ్గుపడిపోతూ లోపలికి వెళ్తుంది. చందు మాత్రం కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక శ్రీవల్లి చందుకి పాల గ్లాసుని ఇవ్వగానే చందు ఆ పాల గ్లాసుని తీసుకొని కోపంగా ఆ గ్లాస్ని నేలకేసి కొడతాడు. అది చూసి శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బావా ఇలా చేసావేంటి? ఆ పాలని మనం చెరిసగం తాగాలి అని చెప్పగానే అప్పుడు చందు ఎందుకు అలా చేయాలి అని అంటాడు. అదేంటి బావా అలా అంటావు, భార్యాభర్తలు అన్నప్పుడు పాలు పంచుకోవాలి అని అంటుంది. అప్పుడు చందు ఎవరు భార్య, ఎవరికి భార్య, నువ్వు నా భార్యవి కాదు అని అంటాడు. అది విని శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బావా ఏమంటున్నావు నువ్వు అని అంటే, ఇందాక నువ్వు మీ అమ్మ గదిలో మాట్లాడుకుంటూ ఉంటే అవన్నీ కూడా నేను విన్నాను. మీరు మమ్మల్ని ఎంత మోసం చేశారో తెలుసుకొని తట్టుకోలేకపోతున్నాను. అప్పుడే నీ సంగతి చెప్పాలి అనుకున్నాను, కానీ మా నాన్న ఇంట్లో వాళ్ళంతా కూడా బాధపడతారని ఆగిపోయాను అని చెప్పగానే శ్రీవల్లి షాక్ అయిపోతుంది. ఏంటి బావా ఏమంటున్నావు నువ్వు, ఏంటి భయపడ్డావా, మీ గురించి అసలు నిజం తెలిసిపోయిందని కంగారు పడుతున్నావా అని అంటే అప్పుడు శ్రీవల్లి లేదు బావా మాకేం తెలీదు, మేమేం మోసం చేయలేదు అని అంటుంది. ఆ మాటలు విని చందుకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. నన్నే మోసం చేయాలని చూస్తారా, నా కుటుంబం నుండి నన్ను విడదీసి ఇల్లరికం తీసుకెళ్లాలని చూస్తారా, అంతేకాకుండా ఆ భద్రావతితో చేతులు కలిపి మా కుటుంబానికి మనశ్శాంతి లేకుండా చేయాలని చూస్తున్నారా, ఈ రోజు నుండి నేనంటే ఏంటో నీకు చూపిస్తాను అని చందు అంటూ ఉంటే శ్రీవల్లి షాక్ అయిపోతుంది. చూడు బావా అదంతా మోసమేమో, కానీ నేను మాత్రం నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను, నన్ను కాదనకు బావా అని బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పుడు చందు చూడు నువ్వు నన్ను నా కుటుంబాన్ని ఇంత మోసం చేసినందుకు నేను నీకు విధిస్తున్న శిక్ష ఇదే, మనం గదిలోనే అందరికీ కనిపిస్తున్నట్టుగా భార్యాభర్తలం, కానీ గదిలో మాత్రం నువ్వెవరో నేనెవరో అని చెప్పి చందు చెప్పగానే శ్రీవల్లి షాక్ అయిపోతుంది. బావా అలా అనొద్దు బావా అని బ్రతిమలాడుతున్నా కూడా చందు ఇక శ్రీవల్లిని పక్కకి తోసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దాంతో శ్రీవల్లి అయితే అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఈ విధంగా శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకొని చందు షాక్ ఇవ్వబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.